జనాలు చూసేవాడు, వీడు చూడు ఎంత పొగురుగా నడుస్తున్నాడు అని అనుకుంటారని నేను ఎందుకన్నా మంచిది తగ్గించుకోవాలి కదా అని నేను కొంచెం ముందుకు వంగి ఇట్లా గూనిగా నడవడం మొదలుపెట్టా. మీరు తగ్గింపు అన్నాడు బ్రదర్, మీరు తగ్గించుకోవాలి బ్రదర్ అన్నాడు. మరి నాకేం తెలుసు, నేను కొంచెం ఇట్లా వంగి ఇట్లా నడవడం మొదలుపెట్టా. ఎవరైనా అడిగితే వంగి వంగి నమస్కారం చేయడం మొదలుపెట్టా. సరే, కొద్ది రోజులకు వీపు నొప్పి స్టార్ట్ అయింది.
నా ప్రియమైన యేసు ప్రభు.
మామూలుగా ఎవరన్నా కొత్తగా రక్షణ పొందితే మామూలుగా అందరూ స్టార్ట్ చేసేది మత్తయి సువార్తని. పాత నిబంధన చేతే వాళ్ళకి అర్థం కాదని మత్తయి సువార్త చదువుతారు. 1, 2, 3 అధ్యాయాలు కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంటుంది, అంతా వంశావళి వంశావళి కొంచెం బోరు కొట్టచ్చు. కానీ 5వ అధ్యాయానికి వచ్చేటప్పటికి కొండ మీద ప్రసంగం, యేసయ్య చేసిన ప్రసంగం ఎర్ర లెటర్స్తో రాసి ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. సో చాలా నాకు అప్పుడు మోకాళ్ళ మీదకి వచ్చేసాను. ఆహా ప్రభువా, కొండ మీద ప్రసంగం, యేసయ్య చేసిన ప్రసంగం, స్టార్టింగ్ ఏంటంటే ఫస్ట్ నోట్లో వచ్చిన మాట, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. నాకు అక్కడే పప్పులో కాలేసినట్టు అయిపోయింది. ఏందిరా ఇది, ఆత్మ విషయం మనం స్ట్రాంగ్గా ఉండాలి, బలంగా ఉండాలి, శక్తిమంతులుగా ఉండాలి. మరి స్టార్టింగే వేస్తే ఇదేంటి, దీనులైన వారు ధన్యులు. నేను ఒక బ్రదర్ని అడిగిన, అప్పుడే కొత్తగా రక్షణ పొందినాను. సో బ్రదర్, ఆత్మ విషయమై దీనులైన వారు అంటే ఏంటి బ్రదర్ అని అడిగిన. అరే మీకు తెలీదా బ్రదర్? అమ్మ తెలీదనే బ్రదర్ నిన్ను అడుగుతున్నాను, తెలీదు. ఏంటంటే అదే తగ్గించుకోవాలి బ్రదర్, మనము తగ్గించుకోవాలా. అంటే ఏంది బ్రదర్, ఎట్లా తగ్గించుకోవాలా బ్రదర్? అదేనయ్యా మనం దీనులుగా తగ్గించుకోవాలా. గట్టిగా అరుస్తున్నాడు. నీకు ఏంతో పెట్టుకుంటే ఎందుకురా బాబు, ఏదో మంచిగా చెప్తాడు అనుకుంటే ఇంత గట్టిగా అరుస్తున్నాడు ఎందుకులే అని చెప్పి నేను సరే బ్రదర్ చెప్పినాడు, కొంచెం తగ్గించుకొని నడవాలా. నేను అప్పుడే ఎయిర్ ఫోర్స్ నుంచి వచ్చిన. నాకు ఎయిర్ ఫోర్స్లో ఏం నేర్పించారంటే, నడిచినప్పుడు బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉండాలా, చెస్ట్ అప్గా ఉండాలా, ఒక టీవీగా తల కొంచెం పైకెత్తుకొని నడవాలా అని మాకు ఎయిర్ ఫోర్స్లో మార్చింగ్ అనేది నేర్పించారు డిఫెన్స్లో. సో నేను అట్లా నడుస్తున్నాను. ఇప్పుడు ఈ బ్రదర్ చెప్పింది చూస్తే నేను అట్లా నడిస్తే గర్వంగా అనుకుంటారేమో, జనాలు చూసేవాడు వీడు చూడు ఎంత పొగురుగా నడుస్తున్నాడు అని అనుకుంటారని నేను ఎందుకన్నా మంచిది తగ్గించుకోవాలి కదా అని నేను కొంచెం ముందుకు వంగి ఇట్లా గూనిగా నడవడం మొదలుపెట్టా. మీరు తగ్గింపు అన్నాడు బ్రదర్, మీరు తగ్గించుకోవాలి బ్రదర్ అన్నాడు. మరి నాకేం తెలుసు, నేను కొంచెం ఇట్లా వంగి ఇట్లా నడవడం మొదలుపెట్టా. ఎవరైనా అడిగితే వంగి వంగి నమస్కారం చేయడం మొదలుపెట్టా. సరే, కొద్ది రోజులకు వీపు నొప్పి స్టార్ట్ అయింది. అప్పుడు నేను ఏంది ఇదేనా, కరెక్టేనా, ఇది కొత్త, ఆ బ్రదర్ చెప్పాడు తగ్గించుకోమని, ఇంకేం తగ్గించుకునేది నేను, ఈ హైట్ తగ్గించుకుంటే ఇంకా కాళ్ళు నరుక్కోవాలా, సరే ఎందుకలా కొంచెం వంగితే తగ్గినట్టు ఉంటుంది కదా, సో వంగి నడుచుకోవడం మొదలుపెట్టా. కొన్ని రోజులకు వీపు నొప్పి స్టార్ట్ అయింది. నేను ప్రభా ఇది రైట్ ఆన్సర్ కాదు, కరెక్ట్ పద్ధతి కాదు, తగ్గింపు అంటే వంగి వంగి నడిచేది కాదు, ప్రభా what is that, please clarify అని ప్రభు మీద ఆధారపడుతుంటే ఆ వారము సౌరు తిమోతి గారు, ఖమ్మం తిమోతి అప్పుడు అక్కడి నుంచి ఉన్నాడు, ఖమ్మం తిమోతి సోమాజిగూడకు స్పెషల్ స్పీకర్కి వచ్చాడు.
నేను నాకేం తెలుసు సబ్జెక్ట్ ఏమో అని ఏం చెప్తారో తెలియదు, కూర్చున్నాను. వాక్యం వింటూ ఉంటే ఈ తగ్గింపు గురించి ఆయన చెప్పుకుంటూ వచ్చాడండి. ఈ తగ్గింపు గురించి చెప్పినప్పుడు, ప్రభా నేను నిన్ను అడిగినాను తగ్గింపు అంటే ఏమిటని, వెంటనే పెద్ద గాడ్ సర్వెంట్ తీసుకొచ్చేసినావు, చాలా thanks thanks thanks. ఇంకా తిమోతి గారు తగ్గింపు అంటే ఏమిటి అని చెప్పడం మొదలుపెట్టాడు. పౌలు జీవితాన్ని తీసుకొని పౌలుకు 3 ప్రత్యక్షతలు కలిగినాయి. ఒక ప్రత్యక్షత 3 సార్లు. అపోస్తుల కార్యం 9వ అధ్యాయంలో అక్కడ ఏం చూడండి, అపోస్తుల కార్యం 9వ అధ్యాయం, అపోస్తుల కార్యం 9వ అధ్యాయము. మరి అక్కడ చూడండి, ఒక ప్రత్యక్షత కలిగినప్పుడు ఏం జరిగిందో చూద్దాం. 9వ అధ్యాయము 3వ వచనం అందరం కలిసి చదువుకుందాం. తగ్గింపు గురించి చెప్తున్నాను ప్రియమైన వాళ్ళారా, చాలా జాగ్రత్తగా గమనించండి. సో రెండవ క్వాలిటీ ఏమిటంటే ఆత్మ విషయమై దీనులైన వారు తగ్గిన, అంటే ఆత్మీయంగా ఎదిగే కొద్దీ మనలో దీనత్వం అనేది రావాలి. అది చూద్దాం. సో 3వ వచనం అందరం కలిసి, అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. ఇది ప్రాక్టికల్గా నిజంగా జరిగిన ఒక ఇన్సిడెంట్. దీన్ని 2 చోట్ల వివరిస్తాడు. ఒక్కసారే అతనికి ఆ దర్శనం కలిగింది, ఒక వెలుగు చూశాడు. ఇప్పుడు ఆ వెలుగును గురించి వేరే వాళ్ళతో చెప్తూ ఏం చెప్తాడో చూడండి. 22వ అధ్యాయం, అపోస్తుల కార్యము 22వ అధ్యాయము 6వ వచనము మనమందరం కలిసి చదువుకుందాం. 6వ వచనం, నేను ప్రయాణము చేయుచు దమస్కునకు సమీపించినప్పుడు మధ్యాహ్న కాలమందు ఆకాశము నుండి గొప్ప వెలుగు అకస్మాత్తుగా అక్కడేమో ఒక్క వెలుగు అన్నాడు, ఇప్పుడేమో గొప్ప వెలుగు. 30 సంవత్సరాల తర్వాత ఆ వెలుగునే ఒక్క వెలుగును గొప్పగా అంటున్నాడు. ఇప్పుడు 26వ అధ్యాయము 13వ వచనాన్ని మనమందరం కలిసి చదువుకుందాం. 26:13 అందరం కలిసి చదువుకుందాం. అదే ఇన్సిడెంట్ ఆ రాజుకు వర్ణిస్తున్నాడు, చూద్దాం. రాజా, మధ్యాహ్నమందు నా చుట్టూను నాతో కూడా వచ్చిన వారి చుట్టూను ఆకాశము నుండి సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమైన ఒక వెలుగు త్రోవలో ప్రకాశించుట చూచి తినే. మిక్కిలి ప్రకాశమైన వెలుగు. ఇది 31 సంవత్సరం తర్వాత అతను పలికిన మాటలు. సో మొట్టమొదటిసారి ఒక వెలుగు అన్నాడు, 30 సంవత్సరాల సర్వీస్ అయిన తర్వాత గొప్ప వెలుగు అన్నాడు. చివరి దశలో వచ్చేటప్పటికి సూర్య తేజస్సు కంటే ప్రకాశం. ఇంకా ఆ తర్వాత కానీ అడిగింటే ఇంకేం చెప్తాను, ఎందుకంటే మానవులైన మనకు సూర్యుని వెలుగు కంటే ఇంకెక్కువ మనకేం తెలియదు. అంతకంటే గొప్ప గొప్ప వెలుగులు ఉండొచ్చు, ఎందుకంటే ఈ యొక్క యూనివర్స్లో, ఈ గ్యాలక్సీలో, ఈ యొక్క బ్లాక్ హోల్ ఇంకా ఇంకా చెప్పుకుంటే ఎంత పెద్ద వెలుగుందో మనకు తెలియదు. మనకు తెలిసినంత వరకు సూర్యుడు. సో పౌలు ఇక్కడ వివరిస్తున్నాడు, సూర్య తేజస్సు కంటే ప్రకాశం. ఆ వెలుగు ఎవరో కాదు, యేసు క్రీస్తు ప్రభువు.
సో తనకు యేసుక్రీస్తు ప్రభువుతో ఆ యొక్క సంబంధం అధికమయ్యే కొద్దీ ఆ వెలుగు యొక్క ప్రకాశం, ఆ వెలుగు యొక్క ప్రభావము తన జీవితంలో ఎక్కువగా అయితే పోయింది. కాబట్టి స్టార్టింగ్ ఒక్క వెలుగే, అది ఏం వెలుగో తెలియదు, అంతే ఫస్ట్ టైం చూస్తున్నాడు, యేసు గురించి తెలియదు, ఏం తెలియదు, కాబట్టి కేవలం ఒక్క వెలుగు అని రాశాడు. కానీ ఆ వెలుగును రుచించాక, ఆ వెలుగుతో పరస్పర సంబంధం కలిగి మరి ఎప్పుడైతే ప్రభువుతో నడిచాడో ఆ వెలుగు యొక్క గొప్పతనాన్ని విరుచుకుంటూ పోయినాడు. ఇప్పుడు అట్లా ఆత్మీయంగా ఎదుగుతున్న వ్యక్తి ఎట్లా తగ్గించుకుంటూ వచ్చాడు? ఆయన తగ్గింపుకు సూచన ఏంటి? ఎప్పుడైతే ఆ యొక్క ఒక్క వెలుగు అనుభవంలోకి వచ్చాడో, మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 15వ అధ్యాయము 9వ వచనంలో నేను అపోస్తులందరిలో తక్కువ వాడను అన్నాడు. అంటే ఏంటి పౌలు యొక్క ఉద్దేశం? ఎంత తగ్గింపు చూడండి. అపోస్తులందరిలో నేను తక్కువ వాడను అంటే ఇంకొక విధంగా అనుకుంటే తనకంటే ఘనులు, తనకంటే యోగ్యులు, తనకంటే ఆత్మీయులు, తనకంటే శ్రేష్టమైన వారు 11 మంది తనకంటే పైన. అంటే ఇంకొక మాటల్లో మిగతా వాళ్ళందరికంటే I am better అనే యాటిట్యూడ్ అపోస్తులైన పౌలుకునింది. ఎప్పుడు ఒక్క వెలుగు. అందుకే అంటాడు అపోస్తులందరిలో తక్కువ వాడను. ఇప్పుడు గొప్ప వెలుగు అనుభవంలోకి వచ్చేటప్పటికీ ఎఫెసీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 8 నుంచి 11వ వచనం వరకు లాస్ట్లో ఏమన్నదంటే, నేను పరిశుద్ధులందరిలో అత్యల్పుడు అని మాట చూసుకోవాల్సిన పని చెప్పే ఉంటారు, మీరే ఉంటారు, మీరు చదివే ఉంటారు. నేను పరిశుద్ధులందరిలో అత్యల్పుడను అంటే ఇప్పుడు అపోస్తులందరిలో తక్కువ వాడన స్టేజ్ వెళ్ళిపోయింది. ఆత్మీయంగా ఎదిగి ఎదిగి now he has come to the stage, తను ఎంతగా తగ్గించుకున్నాడంటే నేను పరిశుద్ధులందరిలో అత్యల్పుడును. అప్పుడు ఎంతమంది ఉంటారు పరిశుద్ధులు? ఒక 10,000, ఒక 20,000, ఒక 30,000. సో ఎంతమంది విశ్వాసులు, ఎంతమంది యేసయ్య రక్తం చేత కడగబడ్డారో వాళ్ళందరూ నాకంటే బెటర్, నేను వాళ్ళకందరికంటే తక్కువ వాడను అని తగ్గించుకున్నాడు. ఇప్పుడు సూర్య తేజస్సు కంటే ప్రకాశమానమైన వెలుగులోకి వెళ్ళిపోయినాడు. ఇప్పుడు ఏమంటాడు తెలుసా? మొదటి తిమోతి 1వ అధ్యాయము 15వ వచనంలో పాపులలో నేను ప్రధానుడను. అపోస్తుల్లో తక్కువ వాడను పోయింది, పరిశుద్ధుల్లో అత్యల్పుడు పోయింది. ఇప్పుడు తన స్టేజ్ ఎక్కడికి వచ్చేసిందంటే నేను పాపులలో ప్రధానుడను. అప్పుడే చెప్పాను, బిల్ లాడెన్ తీసుకొచ్చి పౌలు ఎదుట పెట్టి, ఏం మిస్టర్ పౌల్ గారు, ఏంటి అతను మీకు ఏం, what is the difference అంటే పౌలు ఒకే మాట అంటాడు, he is better than me. ఏ స్టేజ్లో చెప్తున్నాడు? చచ్చిపోయే స్టేజ్లో. అప్పటికి దేవుడు ఆయన ద్వారా అనేక సంఘాలు స్థాపించాడు, దయ్యాలు రోగాలు బాగవుతున్నాయి, ఆయన ఎంతో గొప్ప కార్యాలు దేవుడు అతని ద్వారా చేస్తే, అంటే నిజం చెప్పాలంటే ఆ స్టేజ్లో అపోస్తులలో ప్రధానుడు నిజంగా. He was a status of having the best and the best of all apostles. ఆ స్టేజ్లో నేను పాపులలో ప్రధానుడను. ఇదేనండి మన ఆత్మ జీవితంలో తగ్గింపు. నువ్వు ఆత్మీయంగా ఎదుగుతున్నావు అనేదానికి నీకు యాసిడ్ టెస్ట్ పరీక్ష ఏమిటంటే నీలో తగ్గింపు అంతకంతకు అంతకంతకు వస్తూ ఉందా?
మనకు సర్వసాధారణంగా చూస్తే ఆత్మీయంగా మనం వెతికి కొద్దీ మనకు గర్వం అనేది వస్తూ ఉంటుంది. మనకు గర్వం ఉంటాం సార్. చాలామందికి మనకు మూడు రకాల గర్వాలు ఉన్నాయి. ఒకటి the pride of face. నేను చాలా అందంగా ఉన్నాను, చాలా స్ట్రాంగ్గా ఉన్నాను, చాలా చక్కగా ఉన్నాను. లోకంలో ఉండే మూడు గర్వాలండి. The pride of face అంటే బ్యూటీ గురించి గర్వించేవాళ్ళు. రెండోది the pride of race. నేను రెడ్డి ఫ్యామిలీ, కమ్మ బ్రాహ్మణ్, నాయుడు బ్రాహ్మణ్, బ్రాహ్మణ కన్వెంట్. సో ఈ విధంగా తాను గత జీవితంలో ఉన్నటువంటి వారి యొక్క రేస్ అంటే వాళ్ళ కులముగా గోత్రాలు వాటిని గురించి చెప్పి అతిశయపడి గర్వించే వాళ్ళు ఉంటారు మన సంఘాల్లో. మూడోది ప్రైడ్ ఆఫ్ గ్రేస్. నేను ఒక్కడనే పరలోకానికి పోతాను, నేను ఒక్కదానే పరలోకానికి పోతాను, అందరూ విడబడతాడు, Hebron సహవాసం ఒక్కటే పరలోకానికి పోతుంది, మిగతా వాళ్ళంతా మటాష్ అయిపోతారని మనకు ప్రైడ్ ఆఫ్ గ్రేస్. అందుకే దేవుడు మనం మొత్తుతా ఉన్నాడు. ఓ మనకు చాలా కృప ఉంది అని ఆ గర్వంతో కూడా మనం అంత కొంతకు విజృంభించి పొద్దునే చూసుకున్నాం, ఉద్యోగంలాగా గర్వించి చెడిపోతున్నాం. నీలో ఎప్పుడైనా ఎంతగా ఎదుగుతున్నావు అంటే, యేసయ్య మనుష్య కుమారునికి పరిచారము చేయించుకునేదానికి రాలేదు, కానీ మనుష్య కుమారుడు పరిచారము చేయుటకు వచ్చాను. మార్కు సువార్త 10వ అధ్యాయము 45వ వచనం. నాకు ఒకసారి మా ఆవిడని అప్పుడప్పుడు చెప్తా, కూర్చొని ఉంటాను దర్జా కాళ్ళ మీద కాలేసుకొని, ఆ కింద ఏదైనా గ్లాస్ పడిపోయిందో లేకపోతే నీళ్లు కావాలనో లేకపోతే ఇంకేమైనా ఉంటో మా ఆవిడ కిచెన్లో ఏ అది చూడు అదేదో పడిపోయింది, నేను లేచి ఎత్తచ్చు, ఏం పెద్ద కష్టంలే. కానీ ఇంకా గర్వం పొగురు. అప్పుడు వెంటనే నాకు యేసయ్య జ్ఞాపకం వస్తాడు. ఏంటి, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకునేందుకు రాలేదు, కానీ పరిచారం చేసిన అప్పుడు వస్తాను టక్ టక్ లేచి నేనే తీసి గబగబా పెట్టేస్తాను. ఆ పరమదేవుడే ఆయన సర్వీస్ చేయించుకునేదానికి రాలేదు, సర్వీస్ చేసేదానికి వస్తే ఇంక నేను ఆఫ్టర్ ఆల్ ఒక యూజ్లెస్ ఫెలో, భార్యను పిలిచి కిచెన్లోంచి అది ఎత్తు ఇది ఎత్తు అని ఎందుకు అని తీసి పెడతాను. మా ఆవిడ అసలు ఏమైందంటే ఏం లేదు లేదు ఇవన్నీ చెప్తే మళ్ళీ సిగ్గుచేటు, సో ఏం లేదు ఏం లేదు పోంటే వెళ్ళిపోతాను. సో ఎందుకంటే ప్రభు అంతగా తగ్గించుకుంటే ఇంకా నీవు నేను హెచ్చించుకునేదానికి ఏం ఆస్కారం ఉంది? అసలు చెప్పుకోదగినటువంటి మంచితనం మళ్ళీ ఏముందని మనం గొప్పగా చెప్పుకునేదానికి నేను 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 అని చెప్పుకునేదానికి అవకాశం ఎక్కడుంది? ప్రియమైన ఆత్మీయంగా ఎదుగుతున్నామంటే ప్రభు ఏ స్టేజ్కి తీసుకొచ్చాడంటే తను తాను దీనుడుగా దాసుని రూపం దాల్చుకొని శిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నాడండి ఆయన. ప్రియమైన వారు, నీవు నేను అతిశయపడితే మనం we are digging our own grave. మన సమాధిని మనమే తోక్కున్నట్లు. ప్రభువే తగ్గించుకొని పరిచారకుడుగా శిష్యుల యొక్క పాదాలు కడిగేదానికి సిద్ధమైనాడంటే మరి నీవు నేను ఇంకా గర్వించి ఆయన కంటే నేను బెటర్, ఆమె కంటే నేను బెటర్ అని ఎట్లా అనుకుంటాం? మళ్ళీ మనం మోసం చేసుకున్న సాతాన్ చేతిలో ఉన్నట్టు కాదా? సో సెకండ్ పరీక్ష ఏమిటంటే ప్రియమైన వాళ్ళ టెస్ట్, మనకు ఆత్మీయంగా ఎదిగే కొద్దీ అంతకంతకు అంతకంతకు మన జీవితంలో తగ్గించుకోవాలి. వంగి వంగి నడిచేది కాదు, అది ఏదో చేసి అంత యాక్షన్స్ మనకు అవసరం లే. హృదయంలో ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. రైట్, మూడోది చూస్తాం. మూడోది
యేసు ప్రభువునందు నిలచియుందము. పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా, పరమ తండ్రి తన మహిమకు పిలిచెగా. సంతసించుమా ఓ సంగమా, సంతసించుమా ఓ సంగమా, ఉల్లసించి నీ ప్రభువును.